ఇవాళ స్పీకర్ ముందుకు రాబోతున్నారు టీడీపీ రెబల్స్. స్పీకర్ ఎదుట వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కూడా హాజరు కాబోతున్నారు. ఇప్పటికే విజయవాడ చేరుకున్నారు ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అనారోగ్యం అంటూ వైసీపీ రెబల్ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాత్రం లేఖ పంపించారు. వివరణ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు టీడీపీ రెబల్స్ వంశీ, బలరాం, గణేష్. మరి స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతోంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది.
సో ఇదే విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. మా అసోసియేట్ ఎడిటర్ హసీనా సిద్ధంగా ఉన్నారు అండ్ అదే విధంగా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు కూడా సిద్ధంగా ఉన్నారు. సో ముందుగా హసీనా దగ్గరికి వెళదాం. హసీనా, వైసీపీకి మద్దతు పలుకుతున్న ఎమ్మెల్యేలు స్పీకర్ కి ఏం సమాధానం ఇచ్చారు? ఇవాళ సభాపతి ముందుకు వెళతారా? మీకున్న అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా స్పీకర్ ఆల్రెడీ ఈ నెల ఇరవై ఆరున వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ట్వంటీ సిక్స్త్ ఉండింది ఫస్ట్ డేటు, అయితే దాన్ని పొడిగించమని కోరడంతో మళ్ళీ ట్వంటీ నైన్త్కి పొడిగించారు. ఈరోజు మధ్యాహ్నం మొత్తం అందరూ కూడా, అంటే ఇటు నలుగురు వైఎస్ఆర్ సిక్స్ సిపికి సంబంధించిన ఎమ్మెల్యేలు, అలాగే అటు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, నలుగురు మొత్తం ఎనిమిది మంది కూడా స్పీకర్ ముందు హాజరు కావాల్సి ఉంది. అయితే ఇందులో ఇప్పుడు ఇద్దరు పర్మిషన్ కోరారు. ఒకరు మద్దాల గిరిధర్, ఆయన కూడా విదేశ పర్యటనలో ఉన్నాను కాబట్టి కొంచెం డిలే అవుతుందని చెప్పారు, పర్మిషన్ కావాలని కోరారు. అలాగే ఇప్పుడు వీళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి ఒక టైం ఇచ్చారు, అలాగే టీడీపీ ఎమ్మెల్యేలకి ఒక టైం ఇచ్చారు. అంటే పార్టీ మారిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పన్నెండు గంటలకు రమ్మన్నారు. ఆ తర్వాత టీడీపీకి సంబంధించిన వాళ్ళని రెండు రెండు గంటల సమయంలో ఆ టైంలో రమ్మన్నారు. అయితే వీళ్ళు ఎలాంటి వివరణ ఇస్తారు అంటే డైరెక్ట్గా వచ్చి ప్రజెంట్ అయ్యి వివరణ ఇవ్వాలని కోరారు. అంతకుముందు ఇచ్చిన నోటీసులో మనం చూసుకుంటే వివరణ ఇవ్వాలి, స్పీకర్ ఫార్మాట్లో వివరణ పంపించండి అన్నారు. అయితే వాళ్ళు అప్పుడు పంపకపోవడంతో మళ్ళీ తిరిగి డైరెక్ట్గా వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పి చెప్పడంతో ఈరోజు అందరూ కూడా స్పీకర్ కార్యాలయంకి చేరుకునే అవకాశం ఉంది. అయితే కొంతమంది లీగల్గా వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పుడు పార్టీ మారినట్లు ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది లీగల్గా వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. మరోవైపు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి వచ్చిన వాళ్ళు వాళ్ళు తగిన వివరణ ఇవ్వడానికి అయితే సిద్ధమవుతున్నారు. సో ఏం చేస్తారు స్పీకర్ వాళ్ళు ఇచ్చే వివరణతోటి వాళ్ళు ఏకీభవిస్తారా లేకపోతే ఏ దీనిపైన ఎలాంటి యాక్షన్ ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంది. వాళ్ళని రద్దు చేస్తే అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారితే ఆ పార్టీకి రాజీనామా చేయాల్సి ఉంటుంది, ఆ పార్టీ కంప్లైంట్ ఇస్తే. ఇప్పుడు మనం చూసుకుంటే జనసేన ఎమ్మెల్యే రాపాక ఉన్నారు, ఆయన వైఎస్ఆర్సీపీకి వచ్చారు. కానీ జనసేన పార్టీ వాళ్ళు రాపాక గురించి స్పీకర్కి కంప్లైంట్ చేయలేదు, అందువల్ల రాపాకని రమ్మని చెప్పలేదు. సో వీళ్ళని మాత్రం అంటే ఇటు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి వెళ్ళినారు కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలు వాళ్ళ గురించి టీడీపీ పార్టీ వాళ్ళు టీడీపీ నుంచి కంప్లైంట్ రావడంతో వాళ్ళ మీద యాక్షన్, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమయ్యారు. సో రాపాకకి ఇందులో కంప్లైంట్ చేయకపోవడం వల్ల జనసేన ఆయనకి రమ్మని ఏం చెప్పలేదు, నోటీసులు ఏమి ఇవ్వలేదు. సో ఓవరాల్గా ఈరోజు మధ్యాహ్నానికి తెలుస్తుంది స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, వీళ్ళని కొనసాగిస్తారా లేకపోతే ఎమ్మెల్యేగా మళ్ళీ రాజీనామా చేయమంటారా ఏంటి అనేది చూడాల్సి ఉంది.
రైట్ హసీనా.